అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. షబే కదర్, లైలతుల్ కదర్, ఘనమైన రాత్రి ఎప్పుడు అనంటే రంజాన్ నెలలో చివరి పది రోజుల్లో ఒకరోజు విడిచి ఒకరోజు ఈ యొక్క బేసు రాత్రుల్లో వెతకమని అల్లా సుబ్హానహు ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి ద్వారా తెలియజేశారని మనం ఇంతకుముందు Quran మరియు హదీసుల ఆధారంగా తెలుసుకోవడం జరిగింది. మరి కొంతమంది సహబాలు సంవత్సరం మొత్తం దీన్ని వెతకాలా అని చెప్పి అనుకునేవారు. ఇంకా కొంతమంది రంజాన్ మొత్తం, ఇంకా కొంతమంది రంజాన్ చివరి దశకం మొత్తం ఇలా ప్రయత్నించేవారు. కానీ మొహమ్మద్ అస్లం గారు ఒక విషయం చెప్పారు ఏంటంటే, చివరి పది రోజుల్లో ఒకరోజు బేషిరాత్రుల్లో ఇది దొరుకుతుంది. మరియు ఒకసారి మొహమ్మద్ అస్లం గారు ఈ యొక్క రాత్రి వచ్చినప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే ఆ రోజు వర్షం పడటం జరిగింది. మరియు ఆ షబే ఖదర్ రోజు ఉదయం సూర్యుడు ఉదయిస్తే దాంట్లో కిరణాలు కూడా ఉండవని ఇలాంటి కొన్ని గుర్తులు కూడా చెప్పడం జరుగుతుంది. అవి ఉండొచ్చు, వర్షం రావచ్చు, రాకపోవచ్చు. కానీ మన షబే ఖదర్ని అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క ఆరాధనలు మనం చేయాలి అని ఇక్కడ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఒకసారి సహ సహబాల మధ్యలో ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే జర్బిన్ హుబైస్ రజల్లా గారి కథనం ప్రకారం ఈ యొక్క సహాబా గారు ఏమంటున్నారు, నేను ఉబై బిన్ కాబ్ రజల్లా గారు, మీ సోదరులు అబ్దుల్లా బిన్ మసూద్ రజల్లా గారు మరి షబే కదర్ విషయంలో ఒక వ్యక్తి సంవత్సరం అంతా రాత్రులు ఆరాధిస్తే అతనికి సంవత్సరం మొత్తంలో ఏదో ఒక రాత్రి షబే కదర్ దొరికిపోతుంది అని అను అని అంటూ ఉన్నారంట కదా అని చెప్పారు. ఏమి అతనికి ఈ యొక్క సందేశం, అతను చెప్పే ఈ యొక్క సందేశం ఏదైతే ఉందో అది సరైనదేనా అని ఈ యొక్క సహబా గారు ఆ యొక్క సహబాని సహబాని అడగడం జరిగింది. అప్పుడు ఉబై బిన్ కాబ్ రజల్లా గారు ఏమన్నారంటే, అల్లా సుబానతల ఇబ్నే మసూద్ రజల్లా గారిని కరుణించుగాక అని అన్నారు. ఎందుకంటే ప్రజలు ఒక్క రాత్రినే నమ్ముకొని ఉండకూడదు అని అలా చెప్పి ఉంటారు. ఎందుకంటే షబే కదర్ రంజాన్లో ఉంది అని, రంజాన్ చివరి దశకంలో ఉంది అని, అది దగ్గర దగ్గర ఇరవై ఏడవ రాత్రి అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఓ అబూ ముంజీర్, మేము ఎలా కనిపెట్టారు అని అడిగాము. దానికి అతను ప్రవక్త ముహమ్మద్ సల్లం గారు మాకు ఇచ్చిన సూచనలు చిహ్నాల ద్వారా, అంటే ఆ రాత్రి ఉదయం సూర్యుడు ఉదయిస్తే అందులో కిరణాలు ఉండవు, అంటే తక్కువ వెలుగు ఉంటుంది అని అన్నారు. అంటే షబే కదర్ రోజు ఏదైతే ఉదయం సూర్యుడు ఉదయిస్తే ఆ రోజు ఎక్కువ వెలుతురు ఉండకుండా, కిరణాలు ఉండకుండా తక్కువ వెలుతురుతో సూర్యుడు ఉదయిస్తాడు అని ఇలాంటి ఒక గుర్తును కూడా చెప్పడం జరిగింది అని ఇక్కడ మొహమ్మద్ అస్లం గారి యొక్క వాక్యాన్ని ఈ యొక్క సహబాలు ఈ విధంగా మాట్లాడుకుంటూ డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి.
సహాబాలు మనకంటే ఎక్కువగా అల్లాని ఆరాధించడం కోసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా చూపించారో ఆ పద్ధతులు తెలుసుకొని ఆచరించడం కోసం ప్రయత్నించేవారు. Quran మరియు హదీసుల్లో ఉన్నట్టుగా జీవిస్తూ అల్లాని ఆరాధించడం కోసం ప్రయత్నిస్తున్నారు, ప్రయత్నించేవారు కూడా. ఇలానే మనం ప్రతి విషయంలో కూడా ఏదైనా ఒక వ్యాపారం చేస్తున్నాం, బిజినెస్ చేస్తున్నాం, జాబ్ చేస్తున్నాం, ఎక్కడికన్నా వెళ్ళి చదువుకుంటున్నాం, లేదా ఇంకేదైనా బట్టలు వేసుకుంటున్నాం, లేదా పెండ్లి చేసుకుంటున్నాం, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది, లేదా ఏదైనా చావు కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయి, ఇలా ప్రతి విషయంలో కూడా నడిచేటప్పుడు, కూర్చునేటప్పుడు, లేచేటప్పుడు, పడుకునేటప్పుడు, పెండ్లి విషయంలో, సంతానం విషయంలో, భార్యాభర్తల హక్కుల విషయంలో, బంధుత్వ విషయాలలో, ఆస్తిపాస్తుల విషయాల్లో, ఇలా అనేక విషయాల్లో అన్నిటిలో కూడా కూడా వీటన్నిటిలో కూడా ఆరాధన విషయాలలో కూడా మరియు జీవన పద్ధతుల్లో కూడా అన్నిటిలో కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎటువంటి పద్ధతులు తెలియజేశారు Quran మరియు హదీసుల ద్వారా, వాటిని తెలుసుకొని, నేర్చుకొని, గుర్తుపెట్టుకొని జీవిస్తూ మరియు వీటిల్లో డిస్కషన్, వారికి ఏమైనా సలహాలు సందేశాలు సందేహాలు ఉంటే ఒకరినొకరు మళ్ళీ గుర్తు తెచ్చుకొని తెలుసుకొని వాటిని ఆచరించడం కోసం ప్రయత్నించేవారు సహబాలు. మరి అటువంటి సహబాలు సమాధులని, బాబాలని, దర్గాలని ఆరాధించినట్టు ఎక్కడ ఎటువంటి ఆధారాలు లేవు. వాళ్ళు ఫాతిహాలు ఇచ్చినట్టు కానీ తావీజులు కట్టుకున్నట్టు కానీ ఎక్కడా లేవు. చేయమని కూడా చెప్పలేదు, Quran లో కూడా లేదు, హదీసుల్లో కూడా లేవు. బాబాలను, తావీజులను, జెండాలను మరియు ఇటువంటి వాటిని మొక్కుకోమని, ఇటువంటి వాటిని నమ్ముకోమని ఎక్కడా చెప్పలేదు. మీరు Quran మొత్తం చూడండి, ఎక్కడ కూడా ఇటువంటి ఒక వాక్యం కూడా మనకు దొరకదు. మొహమ్మద్ అస్లం గారు విషయంలో కూడా <clears throat> ఎక్కడ ఇలా ఫాతిహాలు ఇచ్చినట్టు కానీ మరి ఇలా దర్గాలకు వెళ్ళి ఇబాదత్ చేసినట్టు కానీ ఎక్కడా లేదు. ఇంకా చనిపోయిన వ్యక్తుల గురించి బ్రతుకున్న వ్యక్తులు ప్రార్థన చేసేవారు అల్లాని. ఏమని? వల్ల ఈ యొక్క సమాధిలో ఎవరైతే చనిపోయి ఉన్నారో వారు బ్రతికుండగా చేసిన పాపాలను క్షమించి, వారు బ్రతికుండగా చేసిన మంచి పనులని, నమాజులని, సదకా ఖైరాతులని, జకాతులని, హజ్జుమ్రాలను స్వీకరించి వారికి సమాధి శిక్షల నుంచి కాపాడి ప్రళయదినం రోజు రక్షించి వారికి మిగిలి ఉన్న వారి కుటుంబ సభ్యులకు కూడా మీరు అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేయమని, స్వర్గంలో అత్యుత్తమ స్థానం ఇవ్వమని బ్రతుకున్న వారు మరణించినటువంటి వారి కోసం ప్రార్థన చేసేవారు. అంతేగాని ఒకసారి ఎవరైతే ఇంతకాలం అయిపోయి ఉన్నారో, మరణించి ఉన్నారో వారు మన కోసం ఏదో చేస్తారు అని అనుకోవటం ఎంతవరకు కరెక్టు? Quran లో అనేక వాక్యాలు కూడా ఉన్నాయి. ఏమని మీరు మొహమ్మద్ అస్లం గారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తూ ఉన్నారు. ఒక సమాధుల దగ్గర అంటే ఒకసారి ఒకసారి నిద్రపోతున్నటువంటి పడుకున్న వ్యక్తికి కానీ, ఒకసారి మరణించినటువంటి వ్యక్తికి కానీ ఈ యొక్క Quran వెళ్ళి చదివి వినిపిస్తే వారు వింటారా?
ఒకవేళ వాళ్ళు విన్నా కూడా మళ్ళీ ఇప్పుడు బ్రతికి లేచి వచ్చి మళ్ళీ దాన్ని పాటిస్తారా? లేదా బ్రతుకున్న వారు చదివి ఆ Quran లో ఉన్న చదివి అల్లా యొక్క ఆజ్ఞలు, అల్లా యొక్క చట్టాలు, అల్లా ఇచ్చినటువంటి మాటలు, అల్లా చెప్పినటువంటి విషయాలు విని అర్థం చేసుకొని గుర్తుపెట్టుకొని వాటి ప్రకారం జీవిస్తూ అల్లాని ఆరాధించడం కోసం ఆ యొక్క Quran అనేది అవతరింపజేయబడింది బ్రతుకు బ్రతికి ఉన్నటువంటి జీవుల కోసం, ప్రాణుల కోసం. మరి ఈరోజు Quran బక్షిష్ పేరుతోటి ఎక్కడెక్కడో ఏమేమో జరుగుతూ ఉన్నాయి. ఎట్లా అంటే అదేదో షాప్ ఓపెనింగ్ల కోసం, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఇల్లు ఓపెనింగ్ కోసం, ఇంకా కొన్ని ఫంక్షన్లు పార్టీల కోసం, ఇటువంటి వాటి దగ్గర ఏమేమో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ చర్చించుకునేటటువంటి విషయం ఏమిటంటే, ఒక సహాబాలు వారి మధ్యలో ఏదైనా ఒక చిన్న విషయం డౌట్ వస్తేనే ఒక సహాబా ఇంకొక సహాబా ఇంకో సహాబా ఇంకో సహాబా ఇలా ఒకరికొకరు కలుసుకొని ఇది అసలు ఇస్లాంలో ఉందా లేదా, ఆ సహాబా ఇలా చెప్పారు, ఈ సహాబా ఇలా చెప్పారు, మరి ఇలా అనుకుంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్టు, మరి ఏ పద్ధతి మనం పాటిస్తే అల్లా మరి మనల్ని మన యొక్క ఆరాధన స్వీకరిస్తాడు, మన యొక్క ఈ యొక్క విషయాన్ని ఆశీర్వదిస్తాడని ఇలా ప్రతి విషయాన్ని వారు డిస్కషన్ చేసుకునేవారు. అందుకే మనం ఎవరెవరో చెప్పింది విని ముందుకు పోవడం కంటే ముందుగా మనం మనకొచ్చిన భాషలో Quran ని చదవాలి, ప్రతిరోజు Quran ని చదవాలి. అందుకే ఇంతకుముందు మనం తెలుగు బుఖారీల హదీసులో కూడా చూసాం మనం ఏమని, రంజాన్లో వీలైతే నెల మొత్తం కూడా Quran కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి అని. అప్పుడు ఒక సహాబా గారు నేను అంతకంటే ఎక్కువ ఆరాధన చేయగలను అని అంటే అప్పుడు ఏం చెప్పారు అంటే, మామూలు రోజుల్లో కూడా నెల నెల మొత్తం కంటే <clears throat> నెల మొత్తంలో Quran నిన్న చాలా ఈజీగా కంప్లీట్ చేయగలుగుతాను, ఇంకా నాకు ఎక్కువ శక్తి ఉంది ఓ మొహమ్మద్ అస్లం గారు అన్నప్పుడు ఒక పని చేయండి, మీరు నెలలో రెండుసార్లు కంప్లీట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంతకంటే ఇంకెక్కువ శక్తి నాకు ఉంది అని ఆ సహాబా గారు ప్రవక్త మొహమ్మద్ అస్లం గారితో అన్నప్పుడు ఒక పని చేయండి, వారానికి ఒకసారి అయినా సరే కంప్లీట్ చేయండి అని. అంటే ఇక్కడ ప్రోత్సహించడం జరుగుతుంది ఏమని, Quran ని చదవండి, Quran ని చదవండి, Quran చదవండి, Quran చదవండి అని. Quran ని చదవమని, నమాజులు చేయమని, ఓపిక పట్టమని అల్లా సుబ్హానాహు వతఆలా తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా ఏముంది ఇస్లాంలో? నమాజులు చేయండి, ఉపవాసాలు చేయండి, దాన ధర్మాలు చేయండి, వీలైతే జకాత్ ఇవ్వండి, హజ్ చేయండి, వీలైతే ఉమ్రా కూడా చేయండి అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా ఏం చేయమని, దాన ధర్మాలు చేయండి. ఇంకా ఒక భర్తకి భార్య మీద, భార్యకి భర్త మీద, తల్లిదండ్రులకి పిల్లల మీద, పిల్లలకి తల్లిదండ్రుల మీద, మరియు మీకు బంధువుల మీద, బంధువులకి మీకు మీ మీ మీద, మీకు సమాజం మీద, సమాజం మీకు మీద ఏవైతే హక్కులు ఉన్నాయో, బాధ్యతలు ఉన్నాయో అవి నెరవేర్చండి అని చెప్పడం జరుగుతుంది. ఒక వ్యక్తి సంవత్సరం మొత్తం నేను ఉపవాసం ఉండగలుగుతాను, ఉంటాను, లేదా రోజు విడిచి రోజైనా నేను ఉపవాసం ఉంటాను అని మొహమ్మద్ అస్లం గారితో అన్నప్పుడు, లేదు లేదు అలా చేయొద్దు, మీరు మీ కంటికి మీ మీద మీ కంటికి హక్కు ఉంది, మీ యొక్క శరీరానికి హక్కు ఉంది, మీ చెవికి హక్కు ఉంది, మీ యొక్క ఆరోగ్యానికి హక్కు ఉంది. అందుకోసమని మరియు మీ యొక్క ఇంటి వారిపైన, బంధువులపైన, సమాజం పైన కూడా మీ మీద మీకు, వారి మీద మీ వారి మీద కూడా మీకు హక్కు ఉంది. కాబట్టి నిరంతరం ఉపవాసం ఉంటాము అని అంటే మరి మనం పనిచేసేది ఎప్పుడు, సంపాదించేది ఎప్పుడు, మరి ఈ యొక్క హక్కులు నెరవేర్చేది ఎప్పుడు? అందుకోసమని మొహమ్మద్ అస్లం గారు ఏం చెప్పారు? ఏది ఎలా చెప్పబడిందో అలానే చేయండి, మరియు మీ యొక్క హక్కులు ఒక మానవుడిగా మీరు ఏమేం చేయాలో ఆ హక్కులన్నీ కూడా పూర్తి చేయండి అని చెప్పడం జరుగుతూ ఉంది. అందుకోసమని మనం ఏది ఎలా చెప్పబడింది అనేది అది తెలుసుకొని జీవించడం కోసం ప్రయత్నించాలి. వీటికంటే గొప్పది ఇంకేదైనా ఉంటే మరి మొహమ్మద్ అస్లం గారు చెప్పేవారే, మనల్ని మీరు పలానా దగ్గరికి కూడా వెళ్ళండి, అక్కడికి కూడా వెళ్ళండి, అలా కూడా ఆరాధించండి, ఇలా కూడా ఆరాధించండి, లేదా మీరు వాళ్ళ ద్వారా మీరు అల్లాని చేరుకోవచ్చు, వాళ్ళ ద్వారా మీరు అల్లాని ప్రార్థన అల్లాని మొరపెట్టుకోవచ్చు అని చెప్పే ఒకవేళ అటువంటివి ఉండుంటే మొహమ్మద్ అస్లం గారు చెప్పకుండా ఉండేవారా? మొహమ్మద్ అస్లం గారు ఖచ్చితంగా చెప్పేవారు కదా. మొహమ్మద్ అస్లం గారిని అల్లా సుబ్హానాహు వతఆలా ఎన్నుకున్నదే అందుకు కదా. అల్లాని ఎలా ఆరాధించాలి, మనం ఎలా జీవించాలి, మనం ఎలా స్వర్గానికి వెళ్ళొచ్చు అనే విషయాలు తెలియజేయడం కోసమే కదా అల్లా సుబ్హానాహు వతఆలా Quran ని ఇచ్చి ప్రవక్త మొహమ్మద్ అస్లం గారిని ప్రవక్తగా ఎన్నుకొని మనకి ఈ యొక్క విషయాలన్నీ నేర్పింది, తెలియజేసింది. ఏది ఏమైతే నేను సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల మీరు ఇబ్రాహీం అలైహిస్సలాం గారిపై, ఆయన కుటుంబ సభ్యులపై, ఆయన ఉమ్మతపై శాంతి సౌఖ్యాలు కురిపించిన విధంగా అల్లా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మతపైన శాంతి సౌఖ్యాలు కురిపించి మకామే మొహమ్మద్కు ప్రవక్త గారిని వారసుని చేసి అంతిమ దినం రోజు వసలత స్థానాన్ని ప్రవక్త మొహమ్మద్ అస్లం గారికి ప్రసాదించండి వల్ల ఆమేన్. అల్లా మీరు ప్రవక్త మొహమ్మద్ అస్లం గారి ద్వారా ఏదైతే Quran మరియు హదీసులు మాకు అందజేశారో వాటిని మేము తెలుసుకుని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సహోదరులు కూడా తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల ఆమేన్. అల్లా మీరు ఏదైతే షిర్క్ అన్నారో, ఏదైతే బిదాత్ అన్నారో, ఏదైతే హరాం అన్నారో వాటి నుంచి మమ్మల్ని రక్షించండి వల్ల, మేము వాటి నుంచి రక్షణ పొందే భాగ్యాన్ని ప్రసాదించండి వల్ల, మాకు హలాల్ రోజీ రోటీని ప్రసాదించండి వల్ల, హలాల్ ఉపాధిని ప్రసాదించండి వల్ల, హలాల్ మార్గాన్ని ప్రసాదించండి వల్ల, మీరు యొక్క మీరు ఎవరినైతే సజ్జనులను స్వర్గానికి పంపిస్తారో అటువంటి సజ్జనుల సరసన మమ్మల్ని మమ్మల్ని పెట్టండి వల్ల అలా మీరు ఎవరినైతే వ్యతిరేకి మీరు ఎవరినైతే అసహించుకుంటూ ఉన్నారో, ఎవరినైతే మీరు నరకానికి అర్హులుగా చేశారో అటువంటి వారి నుంచి, అటువంటి స్థానాల నుంచి మమ్మల్ని రక్షించండి వల్ల అలా మీరు ఈ సృష్టిలో సృష్టించిన అన్ని రకాల కీడుల నుంచి, సైతానుల నుంచి, జిన్నాతుల నుంచి, ఆపదల నుంచి, షిర్కు నుంచి, బిదాతు నుంచి, హరాం నుంచి, సమాధి శిక్షల నుంచి, ప్రాణం పోయేటప్పుడు బాధ నుంచి, దజ్జాల ఉపద్రవం నుంచి, యాజూజు మాజూజుల నుంచి, అలా అన్ని రకాల మీరు ఈ సృష్టిలో సృష్టించిన అన్ని రకాల ఆపదల నుంచి మేము మీ యొక్క రక్షణని, మీ యొక్క సహాయాన్ని వేడుకుంటూ ఉన్నాం వల్ల అలా మీరు మాపై ఉంచిన బాధ్యతలు నిర్వర్తించడం కోసం కావాల్సిన ఉపాధిని, బరకత్ని, రక్షణని, సహాయాన్ని మాకు అందించండి వల్ల ఆమీన్. అల్లా మాకు రంజాన్ యొక్క శుభాలను, ఉపవాసాల యొక్క శుభాలను, ఆరాధనల యొక్క శుభాలను ప్రసాదించడం వల్ల, వీటిల్లో మా ద్వారా జరిగిన తప్పులకై మిమ్మల్ని క్షమాపణ వేడుకుంటూ ఉన్న వల్ల, మీ యొక్క రెహమత్ తోటి, మీ యొక్క కరుణతోటి, మీ యొక్క రక్షణతోటి, మీ యొక్క ప్రేమ గౌరవ మర్యాదలతోటి అల్లా మమ్మల్ని రక్షించి, మమ్మల్ని కరుణించి, మమ్మల్ని ఇహలోకంలో, సమాధి జీవితంలో, పరలోకంలో కూడా కాపాడండి వల్ల, రక్షించండి వల్ల. ఆమీన్.